Hi friends, welcome to Orey Macha YouTube channel. ఎస్ఆర్హెచ్తో జరిగిన మ్యాచ్లో మన rohit sharma మాత్రమైతే డ్రెస్సింగ్ రూమ్లో ఎమోషనల్గా అయిన వీడియో మాత్రం అయితే సోషల్ మీడియాలో తెగ వైరల్ అవ్వడం జరిగింది. అసలు rohit sharma ఎందుకు ఎమోషనల్ అవ్వడం జరిగింది అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో సన్ రైజర్స్ హైదరాబాద్తో ముంబై ఇండియన్స్ అయితే తలపడ్డది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి ముంబై ఇండియన్స్ ఏడు వికెట్ల తేడాతో అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. తొలుత బ్యాటింగ్ చేసిన ఎస్ఆర్హెచ్ వచ్చేసరికి నిర్ణీత ఇరవై ఓవర్లలో నూట డెబ్బై మూడు పరుగులు చేయడం జరిగింది ఎనిమిది వికెట్ల నష్టానికి. అనంతరం బ్యాటింగ్ చేసిన ముంబై ఇండియన్స్ అయితే కేవలం పదిహేడు పాయింట్ రెండు ఓవర్లోనే లక్ష్యాన్ని పూర్తి చేయడం జరిగింది. ముఖ్యంగా ముంబై బ్యాటర్లో సూర్యకుమార్ యాదవ్ సూపర్ సెంచరీతోనే రాణించడం జరిగింది వన్ నాట్ టూతోనే. అతనితో పాటు తిలక్ వర్మ థర్టీ సెవెన్ రన్స్తో రాణించడం జరిగింది. వీళ్ళిద్దరు రాణించడంతోనే పదిహేడు ఓవర్లోనైతే మ్యాచ్ని అయితే ఫినిషింగ్ చేయడం జరిగింది. సన్ రైజర్స్ హైదరాబాద్ పైన ముంబై ఇండియన్స్ గెలిచినా కానీ rohit sharma మాత్రం అయితే తీవ్రంగా ఎమోషనల్ అయిన వీడియో మాత్రం అయితే సోషల్ మీడియాలో తెగ అంటే తెగ వైరల్ అవ్వడం జరిగింది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి rohit sharma కేవలం నాలుగు పరుగులు చేసి అవుట్ అవ్వడం జరిగింది. rohit sharma ఇంత ఎమోషనల్ కావడానికి రీజన్ ఏంటంటే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఫస్ట్ హాఫ్ జరిగిన మ్యాచ్లో rohit sharma మాత్రమైతే అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. తొలి ఏడు మ్యాచ్ల్లోనే రెండు వందల తొంభై ఏడు పరుగులు తీయడం జరిగింది. సెకండ్ హాఫ్ మ్యాచ్లో వచ్చేసరికి ఐదు ఇన్నింగ్స్లో కలిసి కేవలం ముప్పై నాలుగు రన్సే చేయడం జరిగింది. ఫస్ట్ ఇన్నింగ్ ఫస్ట్ హాఫ్ ఇన్నింగ్స్లో వచ్చేసరికి rohit sharma అద్భుతంగా రాణించాడు. సెకండ్ హాఫ్ ఇన్నింగ్స్ మ్యాచ్లో వచ్చేసరికి పూర్తి అంటే పూర్తిగా విఫలం అవుతూనే rohit sharma మాత్రం అయితే ఫుల్ అంటే ఫుల్ ఎమోషన్ అవ్వడం జరిగింది. డ్రెస్సింగ్ రూమ్లో ఏడవడం జరిగింది. ఐపీఎల్ ముగిసిన వెంటనే టీ ట్వంటీ ప్రపంచ కప్లో స్టార్ట్గా ఉంది. టీ ట్వంటీ ప్రపంచ కప్లో rohit sharma ఫామ్ మాత్రం ఇదే ఫోర్ ఫామ్ కొనసాగిస్తే మాత్రం అయితే టీమిండియాకి అయితే ఓటమికి అయితే ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే rohit sharma వచ్చేసరికి ఓపెనింగ్ పొజిషన్లో బ్యాటింగ్ చేసే అవకాశం ఉంది కాబట్టి ఓపెనింగ్ పొజిషన్లో అద్భుతంగా రాణిస్తేనే విజయ అవకాశాలు అయితే ఉంటాయి టీమిండియాకు. ఇలాంటి తరుణంలో rohit sharma form poor form మాత్రం అయితే టీమిండియాకు చాలా అంటే చాలా టెన్షన్ పెడుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఫస్ట్ హాఫ్లో ఎంత బాగా రాణించిన rohit sharma సెకండ్ హాఫ్కి వచ్చేసరికి ఏమైంది, అసలు ఎందుకు ఇలా ఆడుతున్నాడైతే తెలియడం లేదు. మనకు ఆ ఎమోషనల్ వీడియో చూస్తేనే మనకు అర్థమవుతుంది. ఎస్ఆర్హెచ్తో ముంబై ఇండియన్స్ మ్యాచ్ గెలిచిన మరి rohit sharma మాత్రం అయితే సంతోషంగా లేడని అయితే మనకు అర్థమవుతుంది. డ్రెస్సింగ్ రూమ్లోనే అంత ఎమోషనల్ అవ్వడం జరిగింది. అటు క్యాప్టెన్సీ పోయిన బాధ కూడా ఉంది. అదేవిధంగా ఓన్లీ ఒక ప్లేయర్గానే బరిలోకి దిగడం జరిగింది. అయినా కూడా బ్యాటింగ్లో రాణించలేకపోతున్నాడు మన rohit sharma మాత్రం అయితే. ఇదే బాధ మాత్రమైతే మనకు డ్రెస్సింగ్ రూమ్లో ఏడ్చిన వీడియో మాత్రమైతే క్లియర్ కట్ అయితే మనకు అర్థమవుతూనే ఉంది. ఇంకా ముంబై ఇండియన్స్ వచ్చేసరికి ఇంకా మూడు మ్యాచ్లు ఆడనుంది ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో. ఈ మూడు మ్యాచ్లో rohit sharma మాత్రమైతే బ్యాక్ టు ఫామ్లోకి వస్తేనే టీమిండియాకు వరల్డ్ కప్లో మంచి గెలుపు అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. టీ టీ ట్వంటీ ప్రపంచ కప్ దగ్గర పడుతున్న కొద్దీ rohit sharma ఫామ్ మాత్రం అయితే గ్రాడ్యువల్గా డిక్రీజ్ అవుతూనే వస్తుంది. మిగిలిన మూడు మ్యాచ్ల్లో మాత్రం అయితే rohit sharma అద్భుతంగా రాణిస్తేనే మన టీ ట్వంటీ ప్రపంచ కప్లో రాణించగల సత్తా అయితే రోహిత్ శర్మకు వస్తుంది. మరి టీ ట్వంటీ ప్రపంచ కప్ వరకు అయితే rohit sharma తప్పకుండా అంటే తప్పకుండా ఫామ్లోకి రావాలి, అద్భుతంగా రా రాణించాలి. అదేవిధంగా ముంబై ఇండియన్స్ మూడు మ్యాచ్లో తానే ముందుండి నడిపించాలని అయితే మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. rohit sharma టీ ట్వంటీ ప్రపంచ కప్ ముందుకే ఫామ్లోకి రావాలని కూడా కోరుకుందాం. మరి చూద్దాం rohit sharma మరి ఫామ్లోకి వస్తాడా లేదా అని అయితే నెక్స్ట్ వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.